ఏలూరు నగరంలో ఉన్న రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో నవంబర్ పద్దెనిమిదవ తేదీన అంతర్జాతీయ విద్యా ప్రదర్శన జరగనుంది. రామచంద్ర engineering college, Leo global overseas దీన్ని సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. పద్దెనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు ప్రముఖ విశ్వవిద్యాలయాల ప్రతినిధులు ఇందులో పాల్గొంటున్నారు. ముఖ్యంగా U S, U K, Canada, Australia, Ireland, Germany, Europe వంటి దేశాల నుండి ప్రతినిధులు హాజరవుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు మెరుగైన అవకాశాలను అందించడానికి ఈ అంతర్జాతీయ విద్యా ప్రదర్శన ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు కోర్సులు, అర్హతలు, స్కాలర్షిప్లు, వీసా గురించి ఇందులో తెలుసుకోవచ్చు.
రాబోయే సోమవారం అనగా పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగున లియో గ్లోబల్ ఓవర్సీస్ వారిచే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది జరగబడుతుంది. ఉదయం పది గంటల నుంచి సాయంకాలం వరకు వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అవైలబుల్గా ఉంటారు. సో ఈ యొక్క అవకాశాన్ని కాలేజీ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు విచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. Leo Global Overseas, U S, U S A, U K, Canada, Australia, Germany, Ireland, Europe, Dubai and Malta. So ఈ కంట్రీస్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ నిమిత్తమై ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన వారు వచ్చి తెలుసుకోవచ్చు. పేరు కూడా రిజిస్టర్ చేసుకున్నట్టయితే వారి యొక్క మెయిల్ ఐడీస్కి, వాళ్ళ యొక్క యూఆర్ఎల్స్కి పంపించబడతాయి. సో దాంతో వాళ్ళు వాటితో కనెక్టివిటీ ఉంచి అడ్మిషన్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
ఈ ఈవెంట్ మనకి చూసుకుంటే ఏలూరు ఇన్ అండ్ అరౌండ్ ప్లేసెస్లో ఎక్కడా కూడా this is the first in its kind. ఇలాంటి ఈవెంట్ ఇంతకుముందు ఎక్కడా జరగలేదు. మా మాకేంటంటే థర్టీ ప్లస్ యూనివర్సిటీస్ నుంచి representatives in campus Ramachandra engineering college క్యాంపస్కి రేపు వచ్చే సోమవారం అంటే పద్దెనిమిదో తారీఖున వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ ఈవెంట్ మెయిన్ ఇన్సైట్స్ ఏంటంటే స్టూడెంట్కి వాళ్ళ ఏ వాళ్ళ ప్రోగ్రామ్స్, వాళ్ళు ప్రీవియస్ స్టడీస్కి రెలవెంట్ ఏ ప్రోగ్రామ్స్, ఏ కోర్సెస్ వెళ్ళొచ్చు, దాని బడ్జెట్ ఏంటి, ఆ కోర్సెస్ చదవడం వల్ల ఫర్దర్ కెరీర్స్ ఎలా ఉంటాయి, they will explain in detail. Parents కూడా వెల్కమేనండి, not only students, parents కూడా ఎవరైనా వచ్చి డెలిగేట్స్తో మాట్లాడవచ్చు. అండ్ ఇన్ కేస్ డెలిగేట్స్తో మాట్లాడటం కమ్యూనికేషన్ ఏమైనా ప్రాబ్లమ్గా ఉంది అంటే మా ఎక్స్ మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. They will explain everything. And వచ్చే థర్టీ ప్లస్ యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ యూనివర్సిటీస్ గురించి, రిమైనింగ్ డెస్టినేషన్స్ గురించి మేము all over thirty plus destinations అంటే U K, U S A, Canada, Australia, all European countries ఇవన్నీ కూడా థర్టీ ప్లస్ యూనివర్సిటీస్కి ప్రాసెస్ చేస్తాము. సో ఏ డెస్టినేషన్స్ గురించి అయినా సరే ఇప్పుడు ఈ క్యాంపస్లో అవైలబుల్గా ఉండేటటువంటి యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మా మా కౌన్సిలర్స్, ఎక్స్పర్ట్ కౌన్సిలర్స్ అవైలబుల్గా ఉండి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈ ఈ ప్రోగ్రామ్ Unique in its kind and చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి స్టూడెంట్ యూటిలైజ్ చేసుకోవచ్చు. Not only one country అండి, యూకే నుంచి all all over eleven universities వస్తున్నాయి. యూఎస్ఏ నుంచి ఒక సెవెన్ యూనివర్సిటీస్, జర్మనీ నుంచి, ఐర్లాండ్ నుంచి, అన్ని డెస్టినేషన్స్ కూడా రిప్రజెంటేటివ్స్ కూడా ఈ ఈవెంట్లో they are taking taking part అండి. సో ఈ ఇది మంచి అవకాశం కాబట్టి స్టూడెంట్స్కి, రామచంద్ర engineering college students and around college students అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.